సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో నిర్వహించిన సీపీఐ వందేళ్ల వార్షికోత్సవ సన్నాహక వేడుకల్లో పార్టీ జాతీయ కార్యవర్గ సమితి అలాగే సభ్యురాలు పష్మ పశ్య పద్మ, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు హాజరయ్యారు. పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహం నుంచి ప్రధాన రహదారి మీదుగా భారత్ నగర్ వరకు జిల్లా కార్యదర్శి జలాలుద్దీన్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి నాయకులకు స్వాగతం పలికారు. కేంద్రంలోని మోడీ సర్కార్ అవలంబిస్తున్న ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలపై పశ్య పద్మ మండిపడ్డారు. మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తూ ప్రజల మధ్య బీజేపీ కులాల పేరుతో దూరం పెంచుతూ ఉందని ఆరోపించారు. ఖమ్మంలో నిర్వహించనున్న వందేళ్ల వేడుకలకు ప్రపంచంలోని నలభై దేశాల నుంచి సీపీఐ నేతలు హాజరు కానున్నట్లు చెప్పారు.
తెలియదు కానీ.
ఏ ప్రోగ్రాం ఉంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళ పేదతనం ఇక్కడ ఉంటారు.
हैदराबाद डिवीजन का लोग।
కానీ ఈనాడు పరిస్థితులను చూస్తే బీజేపీ పాలన కానివ్వండి, లేకపోతే వాళ్ళు అవలంబిస్తున్న ఆర్థిక విధానాలు కానివ్వండి, నిరుపేదలకు సమస్యలు పరిష్కారం కాకపోగా ఈ దేశంలో పేదరికం పెరిగింది. యువకులకు ఉద్యోగ అవకాశాలు లేవు. నారాయణఖేడులో నేను అక్కడ యువకులతో మాట్లాడితే ఒక్క కొత్త పరిశ్రమ కూడా ఆ ప్రాంతంలో రాలేదు. ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించగలుగుతాయి ఈ ఈ ప్రభుత్వాలు? అట్లాగే దేశంలో రైతాంగానికి వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి బీజేపీ ఆలోచనలు, కేంద్ర పాలకుల ఆలోచనలు ఖచ్చితంగా తిప్పికొట్టడానికి లక్షల కోట్ల సంఖ్యలో ఈ దేశంలో కార్మికులు ఏకమయ్యారు. అనేక సందర్భాలలో సార్వత్రిక సమ్మెలు నిర్వహిస్తా ఉన్నారు. మరి రైతులు కూడా రైతు వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకుంటావా లేదా అని మోడీపై పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించి సంవత్సరాలు దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఐక్యంగా రైతులు ఉద్యమాలను కొనసాగిస్తా ఉన్నారు. పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం కావాలి అని, వారికి ఉన్నటువంటి అప్పులన్నింటినీ రద్దు చేసడానికి ఒక చట్టం కావాలి అని రైతాంగం పోరాడుతా ఉంది. ఈ సందర్భంగా ఈ పోరాటాలన్నీ విజయవంతం కావాలంటే ప్రతి ఒక్కళ్ళము అనేక ప్రయత్నాలు చేయటానికి, చాలా నిఖరమైన ఆలోచన రాజకీయంగా చేయటానికి సిద్ధం కమ్మని వంద సంవత్సరాల ముగింపు ఉత్సవాలలో భారత కమ్యూనిస్ట్.